విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలోని ముంథా తుఫాన్ నేపథ్యంలో మెరకముడిదం మండలంలో దెబ్బతిన్న రోడ్డుని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు బుధవారం పరిశీలించారు. మెరకముడిదం మండలం ఎం రాయవలసలో గడ్డవాగు వలన నీట మునిగిన సుమారు యాభై ఎకరాల పంట భూములను కూడా పరిశీలించారు. ఈ సందర్భంగా చిన్నశ్రీను మాట్లాడుతూ ముంథా తుఫాను నేపథ్యంలో తాను నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి క్షేత్రస్థాయిలో పరిస్థితులను సమీక్షిస్తున్నానన్నారు. తాను అధికారంలో ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజా సమస్యలపై పోరాటం చేయడం జరుగుతుందన్నారు. రైతులకు, నిర్వాసితులకు ఇబ్బందులు ఎదురవకుండా ప్రభుత్వం నుంచి సాయం అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మాది ఎమరైవల్స్ గ్రామం అండి. ఈ చుట్టుపక్కల వంద ఎకరాల వరకు ఉందండి మా ఎమరైవల్స్ వారిది. మొత్తం వరి పంట మొత్తం వర్షానికి వరి పంట మొత్తం మునిగిపోయింది. ఈ పక్కన గడ్డ ఉంది, గడ్డ రిపేర్ చేయక పది సంవత్సరాలు అవుతుంది. అది రిపేర్ చేస్తే చాలా వరకు పని చేస్తే చాలా వరకు వాటర్ అటు పోద్ది. మొత్తం ఫ్లోట్ ఎక్కువ అయిపోయి వాటర్ వాటర్ మీద నుంచి వెళ్తుంది. మొత్తం పంట పొలాలన్నీ నీటిపాలు అయిపోయింది. పత్తి వేసినారు, నా వరి వేసినారు, వంగ తోట ఉంది, మొత్తం వేసారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. కొద్దిగా చూసి ఆ గడ్డ పని చేపిస్తే కొంచెం అందరి విధంగా బాగుంటుందని కోరుకుంటున్నాం సార్.
ఈ గడ్డ అంటే నీరు వెళ్ళడం లేదు, మొత్తం ఇలాగా తూర్పు భాగాన్ని ఏకంగా పొలం మీద వెళ్ళిపోతుందండి. ఉత్తరాయణ చెరువు వరకును మొత్తం యాభై ఎకరాలు సుమారు ఉంటుందండి. వరి అంతా దెబ్బతింటుందండి, వరి అంతా దెబ్బతిన్నది. మొత్తం అంతా గడ్డ అంటే వెళ్ళలేదు, మొత్తం ఈ పొలం మీద గడ్డ పని చెయ్యి చెయ్యనందువల్ల పొలం మీద వెళ్ళిపోతుంది నీరు.
గడ్డ పని చేస్తే అందరికీ బాగుంటుంది.
అది ఉత్తరాయణ చెరువు వరకు ఒక యాభై ఎకరాలు సుమారు దెబ్బతిన్నదండి.